ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. పరంపరా గురువులకు వందనములు. మనము జలభువనము గురించి మొదటి భాగంలో వివరించుకున్నాము. అయితే ఈ జలభువనములో ఈ పంచతన్మాత్రల నుండి కలిగినటువంటి ఇంద్రియములు ఏవైతే ఉన్నావో ఇవి ఇరవై ఐదు ఇంద్రియములు. వీటిని పంచవింశతి తత్వములు అని కూడా అంటారు. కాబట్టి ఈ పంచవింశతి అంటే ఇరవై ఐదు తత్వములకే సూక్ష్మదేహమని అందరూ పెద్దలు నిర్ణయం చేసినారు కాబట్టి అచల ఋషులు. మరి మనకి ఇక్కడ గమనించవలసినది ఒకటి ఉంది. ఏమనంటే స్థూల శరీరంలో పంచభూతములతో కూడుకున్నటువంటి పంచభూతముల వలన ఏర్పడినటువంటి స్థూల శరీరం యందు కూడా పంచ వింశతి తత్వ ఇరవై ఐదు తత్వములు ఉన్నాయని మనం తెలుసుకున్నాము కదా. మరి ఈ సూక్ష్మదేహం యందు కూడా ఇరవై ఐదు తత్వములు ఉన్నాయి అని చెప్పి పెద్దలు నిర్ణయం చేసినారు. మరి మనకు వేదాంతంలో ఏమని నిర్ణయం చేసినారు అంటే ఇరవై ఐదు తత్వములతో కూడుకున్నటువంటిది స్థూల శరీరము, పదిహేడు ఇంద్రియములతో కూడుకున్నటువంటిది సూక్ష్మ శరీరము అని చెప్పినారు. మరి దీని ప్రకారముగా మనం చూసినట్లయితే ఇరవై ఐదు పంచవింశతి తత్వములతో కూడినటువంటిదే సూక్ష్మ శరీరము అని అంటే అక్కడ పంచభూతములు లేవు. పంచభూతములతో కూడుకున్నటువంటి శరీరము ఈ సూక్ష్మ శరీరం యందు స్వప్నావస్థ అనేటువంటి ఏ సూక్ష్మ శరీరం అయితే ఉందో జలభువనం యందు అది పంచభూతములు లేవు కాబట్టి మరి అది పంచవింశతి తత్వములతో కూడుకున్నటువంటిది శరీరము సూక్ష్మ శరీరము. పంచభూతములతో కూడుకున్నటువంటి పంచభూతములు అంటే అక్కడ పంచభూతములు లేవు. ఏమున్నాయి అక్కడ అంటే అది వర్ణరూపకమైనటువంటిది శరీరాలు కాబట్టి పంచమహాభూతములు ఉన్నవి, తన్మాత్రలు ఉన్నవి, తర్వాత శక్తులు, జీవుడు ఉన్నాడు, జీవుడు ఉన్నాడు, ప్రాణము ఉంది, ప్రత్యేగాత్మ కూడా ఉంది. అంటే పంచభూతములు అనేటువంటివి లేవు అని అర్థం చేసుకోవాలి మనకు. అవి కూడా పెద్దలు నిర్ణయం చేసినారు కాబట్టి ఇది గురుముఖత విచారించవలెను. ఎందుకంటే మనకు వేదాంతములో పదిహేడు ఇంద్రియాలతో కూడుకున్నటువంటిది సూక్ష్మ శరీరం అని చెప్పినారు కాబట్టి మన గురువుగారు ఏమని చెప్పినాడంటే ఆ ఇరవై ఐదు తత్వాలతో తత్వములతో కూడుకున్నటువంటిదే సూక్ష్మ శరీరము. దీనికి కూడా ఇరవై ఐదు తత్వములు ఉన్నవి అని చెప్పి నిర్ధారణ చేసి మనకు ఈ జవ జలభువనం యందు మరి నిర్ధారణ చేసి చెప్తున్నాడు. కనుక ఇది గురుముఖత విచారించినప్పుడు దీని యొక్క రహస్యం అనేటువంటిది బయట పడుతుంది. కాబట్టి మరి ఇప్పుడు మనం గమనించినట్లయితే, విచారణ చేసినట్లయితే ఇరవై ఐదు తత్వములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో పంచతన్మాత్రల వలన కలిగినటువంటి ఇంద్రియములతో కూడుకున్నటువంటిదే సూక్ష్మ శరీరము అనేటువంటి దానిని మనకు ఇక్కడ నిర్ధారణ చేసి చెప్తున్నాడు గురువుగారు. కాబట్టి దీని యొక్క మరి పదహారు కళలతో కూడుకున్నటువంటిది అంటే చంద్రుడు పదహారు కళలతో కూడుకున్నట్లు ఈ మనస్సు, అందుకొరకు జాతమా చంద్రమా జాత మనస్స అని అన్నారు. కాబట్టి మరి ఆ యొక్క మనస్సుకు అధిదేవుడైన అధిదేవత అయినటువంటి చంద్రునికి పదహారు కళలు ఎలా ఉన్నావో మరి ఇక్కడ సూక్ష్మ శరీరానికి కూడా పదహారు కళలు ఉన్నవి అని చెప్పి మనకు మన గురువుగారు నిర్ణయం చేసినారు. కాబట్టి దీని ఒక లక్షణాలు చెప్తున్నాడు. ఏమనంటే ఆ పదహారు అనేటువంటివి లక్షణాలని మనము తెలుసుకుంటున్నాము ఇప్పుడు. కాబట్టి ఏమంటున్నాడు ఇది అంటే ఇది సూక్ష్మదేహము ఒకటి. అంటే సూక్ష్మదేహము అన్నప్పుడు మరి ఇది కంటికి కనబడదు కదా, స్థూల శరీరము కనబడుతుంది కదా. మరి ఆ విధంగానే మరి కళ తోచిన కళలో తోచిన శరీరము కళ శరీరం కనబడుతుందా అంటే అది కనబడదు. అది ఇది అందరికి కనబడుతుంది కదా. ఈ సాంబయ్య అనేటువంటి వాడు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అందరికి కనబడుతున్నాడు, తనను చూసుకుంటున్నాడు, తనని అందరినీ చూస్తున్నారు, అందరు కనబడుతున్నాడు. మరి అది మరి వచ్చిన కళలో వచ్చినటువంటిది ఎవరికి కనబడుతుంది అంటే ఎవరికి కనబడది, మరి తనకు తానే కనబడుతుంది. కాబట్టి అది సూక్ష్మము. కాబట్టి తనలో తానే వచ్చేటువంటిది తనను తాను చూస్తుంది కాబట్టి అది దానిని మరి సూక్ష్మదేహము అని అన్నారు. కాబట్టి ఇది కంటికి కనబడదు, కానీ దీని వ్యవహారము స్థూలదేహ అవయవముల కదలికల వలననే కాననగును. అంటే మరి దాని కదలికలు లేవా అంటే ఉన్నవి. స్థూల శరీరానికి ఎట్లా కదలికలు ఉన్నాయో మరి దానికి కూడా కదలికలు ఉన్నాయి కదా. అంటే వర్ణరూపమైనటువంటి శరీరములు అంటే అందుకొరకు పంచమహావర్ణములు పంచమహాభూతములు అని చెప్పుకున్నాము కదా. ఆ పంచమహాభూతములతో కూడుకున్నటువంటి వర్ణములతో కూడుకున్నటువంటిదే ఈ సూక్ష్మ శరీరం అనేటువంటి శరీరములు. ఆ సూక్ష్మమైనటువంటిది ఆ కళలో ఎన్నో శరీరాలు కలుగుతాయి. అవి ఎట్లా ఉంటాయంటే అది వర్ణరూపకమైనటువంటి శరీరములు అని తెలుసుకోవాలి. కాబట్టి రెండవది కంఠము. దీని వ్యవహారం అంతా ఎక్కడ జరుగుతుంది అని అంటే కంఠస్థానం యందు జరుగుతుంది అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి దీని వ్యవహారం అంతా కూడా కంఠస్థానమునందు జరుగుతున్నది అని తెలియవలేను. దీన్ని ఏమన్నారు అంటే అంగుష్ట ప్రమాణము అని అన్నారు. అంటే మనకు ప్రమాణాలు చెప్పినారు కదా, మరి అర్ధమాత్ర అది పెసర మాతృక ప్రమాణము, అంగుష్ట ప్రమాణము అని చెప్పి మనకు మూడు రకముల ప్రమాణాలు చెప్పినారు. కాబట్టి మరి ఇది ఇది అంగుష్ట ప్రమాణము, అనుప్రమాణము, పెసర ప్రమాణం అని చెప్పినారు కదా. మరి ఆ విధంగానే ఇది అంగుష్టం అంటే ఈ యొక్క మరి అంగుష్టం అంటే ఎలా ఉంటుంది అంటే ఇంత ఉంటుంది. కాబట్టి ఇది ఈ సూక్ష్మ శరీరము అంగుష్ట ప్రమాణ మాత్రముగా నుండునని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి దీని ప్రపంచం ఎలా ఉంటుంది అంటే సువిశాలంగా ఉంటుంది. దీనికి అద్దులు ఎల్లలు ఉంటాయి అంటే ఏమీ ఉండవు అక్కడ. ఎందుకంటే ఆ సినిమా పరదే అందు తోచినటువంటి ఆ సినిమా ఎలా అయితే అల్లు అద్దులు అల్లులు లేకుండా అన్నీ ఆ ఉన్న స్థానంలో పట్టిన ఎట్లా అన్నీ కనబడుతుంటాయో మరి హద్దులు అల్లులు గుట్టలు మరి పర్వతములు సప్త సముద్రములు అవన్నీ మేఘమండలములు ఇవన్నీ నక్షత్ర మండలములు భూ భువనములు ఇవన్నీ కనబడుతుంటాయి కదా. మరి ఆ విధంగానే ఇక్కడ కూడా మరి దీని అందు ఇది అంగుష్ట ప్రమాణము లోపట ఉండి మరి దీనికి అద్దులు లేవు అల్లులు లేవు, ఈ ప్రపంచమంతా దాని అందే తోస్తుంది. కాబట్టి అది ఉంటే ఉన్నది అనేటువంటిది అంగుష్ట ప్రమాణం అందే మరి ఈ సర్వ కనబడేటువంటి వర్ణ జగత్తు అంతా దోస్తుంది అన్నప్పుడు అంత విశాలమైనటువంటిది సువిశాలమైనటువంటి ప్రదేశాలన్నీ కూడా దాని అందే తోస్తూ ఉన్నవి అని తెలుసుకోవాలి. ఇంకేమంటాడు నాలుగోది శుక్లవర్ణము అంటే ఇది స్వప్నము, ఇది శుక్లవర్ణముగా నుండును. అంటే ఇది అనగా ఇది తేజోమయ స్వరూపముగా నుండును. అంటే అది ప్రకాశ రూపం అందే ఆ ప్రకాశం దాని అందు కూడా ఇప్పుడు సూర్యుని ప్రకాశం వల్ల ఈ జాగ్రత్త అనేటువంటి నేత్రము ద్వారా ఈ సర్వ ప్రపంచాన్ని మనం చూడగలుగుతున్నాము. మరి అక్కడ తేజమయమైనటువంటిది ప్రకాశం ఉంది, ఆ ప్రకాశం అందే ఈ స్వప్నం అనేటువంటి కళ కనబడుతుంది. కాబట్టి మరి దాని అందు కూడా రాత్రింబవలు అనేటువంటివి కూడా ఉన్నవి. కాబట్టి దా ప్రకాశం అందు కూడా ఇది కనబడుతుంది. కాబట్టి ఆ ప్రకాశం యందు మరి ఈ యొక్క సూర్య ప్రకాశం యందు మనం ఎట్లా సర్వ ప్రపంచాన్ని చూస్తే నా గృహము, నా ఇల్లు, నా సంపద, నా పొలము నాదని నీవన్నీ గుర్తెరుగుతానవో మరి అక్కడ కూడా అవన్నీ ఆ ప్రకాశము, అక్కడ కూడా ఒక ప్రకాశము ఉంది. అదేమి ప్రకాశము మరి అని అంటే అదే ఆత్మ ప్రకాశము. ఆ ఆత్మ ప్రకాశం వలననే ఈ యొక్క ఈ స్వప్నం అనేటువంటి అవస్థతో కనబడుతుంది. ఆ కళలోని రూపాలు దేహాలన్నీ వచ్చిపోతుంది, వస్తూ ఆట ఆడుతుంది. కాబట్టి దీన్ని మనకు శుక్లవర్ణము అని చెప్పి ఇది తేజమయ స్వరూపము అని చెప్పినారు. కాబట్టి దీన్ని స్వప్నావస్థ అని అన్నారు ఐదు. కాబట్టి ఇది మనకు కలగా ఉన్నది కదా, మరి కలగా వస్తుంది కదా, కాన ఈ కల వ్యవహారం అంతా కూడా మరి కళ లోపట జరుగుతుంది. కాబట్టి దీన్ని ఏమన్నారు ఇక్కడ అంటే స్వప్నావస్థ అని చెప్పి పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఈ స్వప్నావస్థకు మరి దీనికి ఆరు తైజస్సుడు. కాబట్టి మరి దీనికి అభిమాని ఎవరు అంటే తైజస్సుడు. తైజస్సుడు అంటే కూడా తైజస్సుడు అంటే కూడా తేజోమయ స్వరూపుడైనటువంటి వాడు. మరి ఇక్కడ విశ్వడు అనేటువంటి వాడు స్థూల శరీరానికి అభిమాని అయితే మరి ఇక్కడ సూక్ష్మ శరీరానికి కూడా మరి ఇక తైజస్సుడు అనేటువంటి వాడు కూడా అభిమాని. కాబట్టి తైజస్సుడు అనేటువంటి వాడే ఈ స్వప్నావస్థకు అభిమాని అని మనకు తెలుసుకోవాలి. కాబట్టి ఇది ఏడవది. ఇది స్థూల శరీరం అంతా కూడా ఎట్లా జరుగుతుంది? ఇది తైజస్సుడు సత్వగుణం వలన జరుగుతుంది. కాబట్టి అక్కడ మనకు మనం ఏమని చెప్పుకున్నాం అక్కడ అంటే అది రజోగుణం అని చెప్పుకున్నాము స్థూల శరీరము. కాబట్టి మరి ఇక్కడ సూక్ష్మ శరీరం అనేటువంటిది ఇది సత్వగుణ సంబంధమైనటువంటిది. కాబట్టి ఈ సత్వగుణ సంబంధమైనటువంటి దాని యందు కూడా దీన్ని మనం ఏమన్నారు అంటే పెద్దలు ఇది వైకుంఠ లోకం అని కూడా పిలిచినారు. అంటే వైకుంఠంలో ఎవరుంటారు అంటే శ్రీ మహావిష్ణువు ఉంటాడు. ఆ శ్రీ మహావిష్ణువు దేనిపై ఉంటాడు అంటే జలములో ఆ యొక్క శేషపాన్పుపై పవలించి ఉంటాడు, పవలించి ఉంటాడు. మనకు చూపెడతారు కదా సినిమాలల్లో. ఇప్పుడు ఆ విష్ణువుని చూపేటప్పుడు ఎక్కడ చూపెడతారు అంటే ఆ జలములో ఆ యొక్క శేష పాన్పుపై పవలించి పండుకున్నట్లు కనబడుతుంది జలము యందు. అంటే మరి జలాధిష్టాన విష్ణువు అని మనం చెప్పుకున్నాం కదా సాంఖ్యం ప్రకారంగా. మరి అన్నప్పుడు ఈ ఇప్పుడు అది ఎక్కడ కనబడుతుంది అంటే ఈ విష్ణువు అనేటువంటి వాడు ఎక్కడున్నాడు అంటే వీడు తేజస్విని రూపంలో ఇక్కడ ఉన్నాడు. కాబట్టి మరి అది సత్వగుణ సంబంధమైనటువంటిది, అది వైకుంఠము అని చెప్పి అంటున్నారు. కాబట్టి వైకుంఠం అనేటువంటిది పెద్దలు నిర్ణయం. ఎందుకంటే వైకుంఠం నందు అందరు వచ్చిపోతాండు, అందరు సుర సురస్వప్నం అంటే అందుకొరకు అది ఇది నరస్వప్నం వంటిది, అది సురస్వప్నం వంటిది అని అన్నారు. కాబట్టి ఇది వివరణ గురుముఖత మళ్ళీ తెలుసుకోవాలి. కాబట్టి దీనిని మరి సత్వగుణము అని చెప్పి దీనికి పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. ఇంకేమన్నారంటే అన్యదా జ్ఞానం అని అన్నారు. ఎందువలన అంటే అనగా ఈ జ్ఞానమునకు నిలకడ లేదు, ఎటు పడితే అటే ప్రయాణం చేస్తుంది కాబట్టి. అందుకొరకు ఏ వంక మనసు ఏగును ఆ వంక ఇంద్రియంబులేగును ఈ వంకను మనసు ఏగున ఏ వంకను ఇంద్రియంబులు ఏగవు వేమ అని అన్నాడు కదా వేమన. కాబట్టి ఇది నిలకడగా ఉన్నదిగా ఉండదు కాబట్టి ఇది ఎటు పోతే ఆ ఇంద్రియాలు అనేటువంటి అటే ప్రయాణం చేస్తుంటాయి. కాబట్టి ఇది ఇంద్రియాలలో ఉన్నటువంటిది జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానము నిలకడ అనేటువంటి దానికి లేదు. కాబట్టి అందుకొరకు దాన్ని ఏమన్నారు అని అంటే అన్యదా జ్ఞానము అని అన్నారు. కాబట్టి అది ఎనిమిదవది. తొమ్మిదవది అంటున్నాడు అంటే ఇక్కడ అదృష్ట రూపము అంటున్నాడు ఇక్కడ. అంటే స్థూల శరీరము మనకు దృశ్య రూపముగా అని మనం చెప్పుకున్నాం కదా. అంటే దృశ్య రూపములు అంటే మన కంటికి కనబడే దృశ్యములన్నీ కూడా ఈ స్థూల దేహములు. కాబట్టి మరి ఈ విధముగా ఇది మనకు తెలుసుకున్నాము కదా. మరి ఈ జ్ఞాననేత్రమునకు గోచరించేటువంటిదే మరి ఆటంతా స్వప్నమ కళ అనేటువంటి అవస్థ అంతా ఈ వ్యవహారం అంతా కూడా ఈ ఆట ఎట్లా ఎక్కడ జరుగుతుంది అని అంటే ఆ యొక్క స్వప్నవస్థ అనేటువంటి ఆట దేనికి కనబడుతుంది అంటే ఆ జ్ఞాననేత్రమునకు కనబడుతుంది. కాబట్టి దాన్ని దృష్ట రూపము అని పెద్దలు నిర్ణయము చేసినారు. కాబట్టి పది ప్రవివ్యక్త భోగము.
అంటే ఈ భోగం అనేటువంటి ఆనందములు అనేటువంటివి స్థూల శరీరంతో మనం ఆనందిస్తున్నాం కదా, మరి భోగాలు అనేటువంటివి. కాబట్టి మరి ఇది మానసిక అనుభూతి మాత్రమే, <clears throat> మానసిక అనుభూతి మాత్రమే. అంటే మనో వికల్పముల వలన మనోరూపము మనోరూపం వలన కలిగినటువంటివి. కాబట్టి ఇవి చేసి చేయనట్లు చేయక చేయనట్లు మనకు అనుభూతులు కలుగుచుండును. అంటే అప్పుడే అనుభవిస్తాము, అప్పుడే ఆనందిస్తాము, అప్పుడే మేల్కొంటాము. అంటే దానికి అది అనుభవించినట్లా అంటే స్థూల శరీరంతో ఆనందించినటువంటిది ఇవాళ నీవు స్వీట్ తిన్నావు పదకొండు గంటలకు అంటే రేపు అంత పదకొండు గంటల వరకు అది గుర్తుంటుంది. ఆ ఆ అనుభూతి అనేటువంటిది ఉంటుంది మనకు. అది ఆ అనుభూతి అనేటువంటిది అది ఎప్పటికీ కూడా ఈ యొక్క స్థూల శరీరంతో ఆనందించినటువంటి ఆ ఆనందం అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో అది ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి మరి ఇది ఉంటుందా అంటే ఇది క్షణం లోపల వస్తుంది, క్షణం లోపల మాయమైపోతుంది ఆనందం అనేటువంటిది. ఇది క్షణిక అనుభూతి అనేటువంటిది. కాబట్టి అలాంటి క్షణిక అనుభూతి అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానికే మనకు ప్రవవ్యక్త భోగమని పెద్దలు నిర్ణయం చేసినారు. మరి పదకొండు ఉకార మాతృక అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ ఉకార మాతృక అనేటువంటిది మనకు స్థూల శరీరంనకు అంటే ఓంకారం యందు కలిగినటువంటి నాలుగు ఈ మాతృకలు ఏవైతే ఉన్నాయో అది మొదటి మాతృక అకార మాతృక అనేటువంటిది మనకు స్థూల శరీరానికి చెప్పుకున్నాం కదా. మరి దీనికి ఉకార మాతృక అనేటువంటిది మూలము. కాబట్టి మరి మొదటిది ఆకారము స్థూల శరీరానికి చెప్పుకున్నాము కాబట్టి మరి రెండవది ఆకారమైనటువంటిది ఇది ఈ యొక్క సూక్ష్మ శరీరానికి మూలమైనటువంటిది ఉకారం అనేటువంటి మాతృక. దీనికి స్థానం అది మూల మాతృక అంటే స్థానము, మాతృక స్థానం అంటే దానికి మూలమైనటువంటి స్థానం ఏది ఇక్కడంటే అది ఉకార మాతృక అనేటువంటిది దీనికి మూలమైనటువంటిది. కాబట్టి పన్నెండు యజుర్వేదము అంటున్నాడు. అంటే వేదములలో నాలుగు వేదములు, మొదటిది స్థూల శరీరం అని చెప్పుకున్నాం కదా, రెండవది అయినటువంటి యజుర్వేదము. దీనికి దీని వివరణ యందు అంత సూక్ష్మ శరీరం యొక్క వివరణ అంతా కూడా యజుర్వేదం యందు తెలియబడుతుంది. కాబట్టి ఈ విధముగా దాన్ని యజుర్వేదం అని పెద్దలు తెలుసుకోవచ్చు అని చెప్పినారు. కాబట్టి పదమూడు ఇది మధ్యమ వాక్కు. ఈ దేహ అవస్థలో నీ వాక్కులు ఎవరికి వినబడవు. మనం స్థూల శరీరంతో ఇప్పుడు మాట్లాడేటువంటి వైఖరి వాక్కు ఏదైతే ఉన్నదో ఈ వైఖరి వాక్కు మనం చెప్తున్నాము, వింటున్నాము, అందరూ వింటున్నారు, పక్కబంటి దీన్ని విని నిర్ణయం చేస్తారు, నిశ్చయం చేస్తారు. కాబట్టి అక్కడ నిర్ణయం చేసేది నిశ్చయం చేసేటువంటిది అది ఎవరికి వినబడదు. అది మధ్యమ వాక్కు అనేటువంటిది. మరి అది సూక్ష్మ శరీరం యందు అది దాగి ఉంటుంది. కాబట్టి ఆ సూక్ష్మ శరీరములో కలలోని మాటలు కలవానికే తెలియను కానీ మరి ఇతరులకు తెలియవు. కానీ నీ పక్కనే ఉంటారు కదా, వారి మాటలకు మరి నీ మాట ఏమైనా తెలుస్తుందా? కలలో వచ్చినటువంటి మాటలు మీరు ఏమైనా వింటాడా? పక్కల పంటి తల్లి, భార్య, కొడుకులు వీళ్ళందరూ ఉంటారు కదా, మరి వాళ్ళకి ఏమైనా తెలియ తెలియబడుతుందా అంటే అది ఏమీ తెలియబడదు. కాబట్టి కలలోని వానికి కలలోనికే తెలుసు ఆ మాట. కాబట్టి దాన్ని మధ్యమ వాక్కు అని చెప్పి నిర్ణయం చేసినారు. జలతత్వము అని అన్నారు పద్నాలుగు. కాబట్టి ఈ అవస్థ పంచతన్మాత్రముల వలన పంచీకృతమై ఇరవై ఐదు తత్వములుగా మారినది. ఈ రసతన్మాత్రకు మూలమగుట వలన ఇది జలతత్వం అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మా పదిహేను ఇది మనోవికారము అనగా ఈ స్వప్న శరీరములు మనోవికారము కలుగును. కాబట్టి మొత్తము ఇవి మరి పదహారు అని అంటే మనోవికారము అంటే ఈ యొక్క స్వప్న శరీరము మనోవికారములతో కలుగును. కాబట్టి ఈ మొత్తం పదహారు లక్షణముతో కూడినది జలభూత భువనము లేక సూక్ష్మ శరీరము అని దీని యొక్క ప్రత్యేక కళలుగా మనము తెలుసుకున్నాము. కాబట్టి దీని యొక్క ప్రత్యేక కళలు అనేటువంటివి ఇంకా నాలుగు ఉన్నవి. అవేమంటున్నాడంటే ఒకటి సాదృశ్యం అంటే అనగా జ్ఞాననేత్రమునకు గోచరమగునట్టుది అర్థము అర్థమవుతున్నది కాబట్టి దీనిని సాదృశ్యము అని అన్నారు. అసాదృశ్యము అని అంటే రెండవది కనబడనిది కదా ఇది, కాబట్టి క్షణములో మాయమవుతుంది కదా ఇది, అందువలన అసాదృశ్యం అని పెద్దలు దీనికి నిర్ణయం చేసినారు. మరి మూడు యాదృశ్యము. కాబట్టి దీనికి ఒక తీరు అనేది ఉండదు. స్థూల శరీరానికి సంబంధమైనటువంటి తల్లి, తండ్రి, స్నేహితులు, మరి అన్నదమ్ములు, చెల్లెళ్ళు, భార్య, భర్తలు, బంధములు, గృహ, వాహన, రామక్షేత్రాలు ఇవన్నీ చూస్తున్నావు కదా, ఇవన్నీ కనబడుతున్నాయి కదా. మరి స్థూల శరీరానికి ఒక తీరు ఉన్నది. మరి ఈ సూక్ష్మ శరీరానికి ఒక తీరు ఉంటుందంటే దీనికి తీరు అనేది ఉండదు. కాబట్టి ఈ రోజు వచ్చినటువంటి కలలో వచ్చినటువంటి శరీరాలు రేపటి మళ్ళీ కలలో వస్తాయంటే రావు. కాబట్టి ఈ కనబడేటువంటి కనబడనిటువంటి రూపాలు ఏవైతే ఉన్నావో ఇవన్నీ రూపాలను ధరిస్తుంది. కాబట్టి ఇది మరి ఒక రూపం అనేది దీనికి ఉండదు. కాబట్టి ఆ అన్ని రూపాలను ఇది సూక్ష్మ అతి సూక్ష్మ రూపంలో ధరిస్తుంది. కాబట్టి దీన్ని మరి అందువరకు ఈ ఆదృశ్యము అని అన్నారు. అంటే మరి తాదృశ్యము అంటే కనబడినవి వెంటనే మాయమగుట అని ఒక అర్థము. మరొక అర్థము ఏమనగా దానిని సంకల్ప సంకల్ప రూప దృశ్యములే కానీ మన నిర్ణయాలు ఈ విధానం ఎందుకు పనికిరావు. ఎందుకంటే మన విధానం మనం చేసేటువంటి సంకల్పాలు దీని అందు ఉండవు. కాబట్టి దాని దాని యందు వచ్చినటువంటి సంకల్ప రూపాలే దాని యందు వస్తున్నాయి. కాబట్టి మరి దీనిని మరి ప్రాణమయ వాయువు ద్వారా, ప్రాణమయ పురుషయోగము ద్వారా మనం దీన్ని జయించుకోవచ్చు అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఇది ఇవన్నీ కూడా మరి తత్వాలన్నీ కూడా జలభువనము లోపలికి వస్తున్నాయి కాబట్టి కాబట్టి జలభువనం యొక్క నిర్ణయము ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గా సద్గురార్ సద్గురార్పణం సద్ సర్వం సద్గురార్పణం.